అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. గత సంవత్సరం జనవరి 22, 2024లో అయోధ్య బాలరాముడి ప్రతిష్ట అది జరిగిన రోజునే కరెక్ట్గా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఒక పథకాన్ని ప్రారంభించారు, ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. అదే ఆ తర్వాత మార్పు చెంది 2024 ఫిబ్రవరి 13న అమల్లోకి రావడం జరిగింది ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. ఈ నేపథ్యంలో ఈ పథకం గురించి పెద్ద చర్చ జరుగుతుంది. ఆ పథకం రావడం వల్ల ఎన్ని కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు, అసలు ఈ పథకం ఏంటో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మాతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అంకరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ నడుస్తుంది. సౌరశక్తి నుంచి విద్యుత్ శక్తిని క్రియేట్ చేసి దేశ ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి, పేదవాళ్ళకి విద్యుత్తును అందించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన సాగుతుంది. అసలు ఈ పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
మీరన్నట్టు 2024 ఫిబ్రవరిలో దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి 75,000 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించడం కూడా జరిగింది. అంటే మార్చిలోపు దాన్ని వినియోగించుకోవాలి. అదేందంటే ఒక ఇంటి మీద అంటే 1 కిలోవాట్ కనుక విద్యుత్ ఉత్పాదన చేస్తామంటే ఆ ఇంటికి సామర్థ్యం అంత ఉంది అని చెప్పి కనుక మనం వాళ్ళకి దరఖాస్తు పెట్టుకుంటే దీంట్లో రాజకీయ నాయకుల యొక్క సిఫార్సులతో పని లేకుండా వాళ్ళే వచ్చి చూసి అనుమతి చేస్తారు. అంటే 1 కిలోవాట్ కనుక మనం విద్యుత్ ఉత్పత్తి చేసుకునే అవకాశం కనుక మన ఇంటి మీద కనుక ఉంటే 30,000 రూపాయలు రాయితీ ఇస్తున్నారు. అలాగే 2 కిలోవాట్లకు సంబంధించి కనుక ఉంటే 60,000 రూపాయలు రాయితీ ఇస్తున్నారు. 3 కిలోవాట్లు ఉత్పత్తి చేసే సామర్థ్యం కనుక మన ఇంటికి కనుక ఉంటే 78,000 రూపాయలు దానికి రాయితీలు ఇస్తున్నారు.
ఓకే,
కాబట్టి ఇది ప్రజలందరూ వినియోగించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మన ఇంటికి ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో విద్యుత్తు సరిగ్గా అందుబాటులో లేదు, వాస్తవం.
ఆ కొరత ఉంది,
కొరత ఉంది. అధిక ధరల్లో ఈరోజు విద్యుత్తు ప్రజలకి అందుతూ ఉంది. సామాన్యుడు కూడా ఈరోజు చూసుకుంటా ఉంటే మనకి ఒక రకమైన మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఈరోజు అవసరాల దృష్ట్యా ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంటుంది, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఈరోజు ఎలక్ట్రానిక్ సంబంధించిన వినియోగించుకునే వస్తువులు చాలా ఉంటున్నాయి, అవి అయిపోయినాయి.
మినిమం నీడ్స్ అవి ఇప్పుడు
కాబట్టి 200 లోపు యూనిట్లు అనేది ఎవరికి కాదు, ఆ పై మాటే ఎక్కువగా జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో వాళ్ళకి తక్కువ ధరలో విద్యుత్తు అందుబాటులోకి రావటమే కాకుండా వాళ్ళు తయారు చేసినటువంటి విద్యుత్తు వాళ్ళ గృహ అవసరాలకు వినియోగించుకోగా మిగిలింది ప్రభుత్వమే వెనక్కి తీసుకుంటుంది.
ఓకే,
గమనించుకోవాలి ఇక్కడ. ఆ తీసుకున్న సందర్భంగా ఏమవుతుంది, ఈరోజు వాళ్ళు ఒక 30,000 రూపాయలు అక్కడ ఖర్చు పెట్టుకుంటే, లేదంటే ఒక 80,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు దాన్ని తయారు చేసుకున్న దానికి కూడా ఏంటి, వాళ్ళ దగ్గర కనుక ఆర్థిక స్తోమత లేకపోతే ప్రభుత్వం బ్యాంకుల తరపు నుంచి కావచ్చు, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి కావచ్చు, వాళ్ళకి రుణ సదుపాయం కూడా ఉంది. ఆ రుణ సదుపాయం వల్ల 9 అంటే రూపాయి వడ్డీకి, అంటే సంవత్సరానికి రూపాయి వడ్డీకి కింద మామూలుగా ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. 9.9% వడ్డీతోటి ఈరోజు రుణ సదుపాయం కూడా ఉంది.
ఓకే.
దాన్ని కొన్ని సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఉంటుంది తీర్చుకోవడానికి. కాబట్టి వాళ్ళ ఇంట్లోంచే వాళ్ళు వ్యాపారం చేసుకునే అవకాశం ప్రభుత్వం కలగజేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి అవసరాలు తీరతాయి, ముందు వాళ్ళకి విద్యుత్ కొరత అనేది ఉండదు. తద్వారా వాళ్ళు తీసుకున్న రుణానికి రేపొద్దున విద్యుత్ ప్రభుత్వం కొనుక్కుందనుకోండి, మళ్ళీ నెల నెలా వచ్చే డబ్బులు దానికి మళ్ళించుకోవచ్చు కదా. అంటే వాళ్ళకు కూడా ఈరోజు ఆర్థికంగా నిలబడటానికి, వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ విద్యుత్తును వాళ్ళు తయారు చేసుకోవటానికి వాళ్ళకు ఉపయోగం ఉంటుంది.
అవును,
దాని ద్వారా ఏమవుతుందంటే రాష్ట్రాల మీద భారం, కేంద్రాల మీద భారం తగ్గి విద్యుత్ అనేది అందుబాటులోకి వస్తుంది. రేపు రూపాయికి రావచ్చు, రేపు రూపాయికి రావచ్చు.
తగినంత విద్యుత్ డిమాండ్కి తగ్గట్టు.
రెండోది, మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి దాని విలువేంటో మనకు తెలుసు కాబట్టి అనవసరపు విద్యుత్తుని వాడకం తగ్గిద్ది కూడా. ఇది కూడా గమనించుకోవాలి. అవసరాల కొరకే వినియోగించుకుంటారు. తద్వారా విద్యుత్తు ఆదా చేయొచ్చు, ప్రభుత్వానికి అందజేయచ్చు, దాని ద్వారా వీళ్ళు లాభం కూడా పొందొచ్చు. ఇక్కడ ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, వాళ్ళకి 100కు 100% రాయితీ. అలాగే ఏదైతే బలహీన వర్గాల వారు ఉన్నారో వాళ్ళకి అదనంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం 20,000 రూపాయలు అదనంగా కూడా చెల్లిస్తూ ఉంది.
ఓకే.
దీన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 2024 ఫిబ్రవరిలో ఈ పథకం ప్రధానమంత్రి గారు ప్రారంభిస్తే ఆయన అమల్లోకి వస్తుందని చెప్పిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం దాన్ని ఎక్కడన్నా కూడా అమలు చేద్దామన్న ఆలోచన ఇప్పుడు ముందుకు రాల. కారణం ఏంటంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా బయట నుంచి విద్యుత్ అదనంగా కొంటున్నారు. కొంటున్నందువల్ల వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి? వాళ్ళకు కూడా డబ్బులు వచ్చినాయి, కనపడతానే ఉంది కదా, డబ్బులు వచ్చినాయి.
కమిషన్లు
మరి వాళ్ళకి వచ్చే డబ్బులు ఎందుకు పోగొట్టుకుంటారు?
ఈ పథకాన్ని అమలు చేస్తే కమిషన్ తగ్గిపోతుంది.
కట్టాల్సింది ప్రజలు కదా. ప్రజలకి కడితే వాళ్ళకు వచ్చిన నష్టం అయితే ఉండదు కదా, వాళ్ళకి లాభం జరుగుతుంది కదా. అంటే ప్రజలు నాశనం అయిపోతే వాళ్ళకి లాభం జరుగుతుంది, ఇది గమనించుకోవాలి. ప్రజలు నష్టపోతే వాళ్ళకి లాభం జరుగుతుంది, ప్రజలు అధిక ధరల్లో విద్యుత్ వాడుకుంటే వాళ్ళకి లాభం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ లాభం గురించి ఆలోచించుకున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించుకోలేదు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి కూడా విద్యుత్ సంస్కరణలు ఇవాళ కొత్తవి కాదు, ఇవాళ కొత్త అయితే కాదు, 2004కు ముందే ఆయన విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం కూడా జరిగింది. నష్టాల్లో ఉన్న విద్యుత్ రంగ సంస్థలు 35% నష్టాల్లో ఉంటే దాన్ని 23% తగ్గించడం కూడా జరిగింది ఆయన.
అవును అవును.
తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వం ఇప్పటికీ విద్యుత్ బకాయిలు 1,12,000 కోట్ల రూపాయలు ఇంకా ఉన్నాయి.
విద్యుత్ బకాయిలు. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వమే తీర్చాలి కదా.
అవును, ఆ భారం మొత్తం ఇప్పుడు ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం ఉండా కూడా తీర్చాలి కదా. వాళ్ళైతే వాళ్ళు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని అయితే కట్టరు కదా. తెలుగుదేశం ప్రభుత్వం అయినా కట్టదు, తెలుగుదేశం పాలకులైనా కట్టరు, వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా కట్టరు. రేపొద్దున ఇంకోటి వచ్చినా కూడా వాళ్ళ ఆస్తులు అమ్మైతే కట్టరు కదా. ప్రజల మీదే భారం వేయాలా, ఆదాయం వస్తే కట్టాలా, లేకపోతే మళ్ళీ అప్పులు తీసుకురావాలా. కాబట్టి ఇప్పుడు అలా జరగకూడదని చెప్పని ఈ ప్రభుత్వం ఆలోచించి ప్రజల కొరకు ప్రధానమంత్రి గారు తీసుకొచ్చిన దాన్ని ఒడిసిపట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ మార్చిలోపే దాన్ని మొదలు పెట్టాలి కాబట్టి కుప్పం నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఆయన మొదలుపెట్టేశాడు.
ఓకే.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగిలిన 174 నియోజకవర్గాల్లో శాసనసభ్యులకి, ప్రజాప్రతినిధులకి ప్రతి నియోజకవర్గంలో 10,000 మందిని ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకునే విధంగా ఈ పథకంలో సభ్యులుగా చేర్చమని చెప్పని ఆయన ఈరోజు వాళ్ళందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
దాన్ని మరి ఎంతవరకు అమలు చేస్తారు, ఎంతమంది ముందుకెళ్తారనేది చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు బాబు గారు, ఎంటబడతా ఉంటారు. ముందు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, దీనివల్ల వాళ్ళకేంటి ఉపయోగం. మధ్యవర్తులతో పని లేదు, శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళే పని లేదు, గ్రామంలో ఉన్నటువంటి ఆ పార్టీ పెద్ద దగ్గరికి వెళ్ళే పని లేదు. మీరు మీ ఇంటి మీద ఎంత ఉపయోగం వస్తుందో, ఎంత మీరు ఉత్పత్తి చేయగలరో మీరు వాళ్ళకి కనుక చెబితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటిదంతా కూడా ఆన్లైన్లోనే ఉంది కాబట్టి ఒకళ్ళ డబ్బులు చెల్లించే పని లేదు, మీరు ఆన్లైన్లోనే వాళ్ళకి చెల్లించాలి కాబట్టి మీరు దాంట్లో దరఖాస్తు చేసుకోండి, ముందు ఆ వివరాలు తెలుసుకోండి, వాళ్ళే వస్తారు, పరిశీలిస్తారు. మీ ఇంటి మీద నేను చెప్పినట్టు 1 కిలోవాటా, 2 కిలోవాటా, 3 కిలోవాట్ల అనేది వాళ్ళే చూసుకుంటారని నేనైతే అందరికి మనవి చేస్తున్నాను. మీరు ప్రజలందరూ కూడా దీని అవసరం గుర్తించండి, మీ ఉపయోగాన్ని కూడా గుర్తుంచుకోండి. మిమ్మల్ని వ్యాపారస్తులుగా తయారు చేస్తుంది ఈ పథకం.
ఇక్కడ ఈ పథకం విద్యుత్తు డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని తీర్చడంతో పాటు కాలుష్య నివారణ పరంగా కూడా కొంత
నిస్సందేహంగా చాలా చాలా తగ్గటమే కాకుండా,
అంటే కర్బన ఉద్గారాలను నియంత్రించే దేశంగా 2070 కల్లా ఈ దేశం అలా తయారు కాబోతుందని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది.
అవును నిస్సందేహంగా దానికి ఆంధ్ర రాష్ట్రం అక్షరక్రమంలోనే ముందు కాకుండా ఇలాంటిది అందిపుచ్చుకొని భారతదేశానికి మార్గదర్శకంగా ఉండే దాంట్లో కూడా ముందుండాలని అయితే నేను భావిస్తున్నాను. ప్రజలు కూడా దీన్ని వినియోగించుకోవాలని, వాళ్ళ అవసరాలు తీర్చుకునే విధంగానే ఈ పథకం ఉంది కాబట్టి వాళ్ళకి చాలా ముఖ్యం. తద్వారా రాష్ట్రానికి మేలు జరుగుతుంది, తద్వారా దేశానికి కూడా మేలు జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను.
Right, thank you so much sir.
Thank you.